ముఖం పెట్టుకొని వస్తారు ఇళ్ళ పొట్టి తెలుసా? ఏ ముఖం పెట్టుకొని వస్తారు? నాలుగేళ్ళ ఉంటది, నాలుగేళ్ల తర్వాత ఓట్లే వాళ్ళు వస్తారు కదా, ఏ ముఖాలు పెట్టుకొని వస్తారు? మేము ఎట్లా వేయాలి? ఏం పిచ్చిన తర్వాత మేము ఏం చేసిర్రు? ఏం చేసిర్రు మాకు? ఓట్లేసేదాకా ఒక మాట, ఓట్లేసిన తర్వాత ఇంకో మాట మారితే అది అయ్యే పుట్టినట్టు కాదు, అది వేరే వాళ్ళకు పుట్టినట్టు ఇది విలువ తెలుసా? ఇది పద్ధతి కాదు. న్యాయంగా నడవని, రాజకీయం న్యాయంగా నడవని, మీరు మీరు కొట్లాడుకొని సావుని, కానీ ఆ గరీబుల జోలికి రాకుర్రి. మీ రాజకీయంలో ఏం జరుగుతున్నాయో మాకు తెలియదు, కానీ పబ్లిక్ జోలికి రాకుర్రి. మీకు దండం పెట్టి చెప్తున్నా, మా జుమా పొట్టల మీద కొట్టకండి. నేను వేడుకునేది ఒక్కటే, మీ భూములు అడగలే, మీ మీ జాగాలు అడగలే, మీ ఇండ్లు అడగలే, మీ ఆస్తి పత్రం అంతకన్నా ఎక్కువ అడగలే.
వాళ్ళ ఆస్తులు అడగట్లా, వాళ్ళు ఏం మా బతుకు
రోడ్డు మీద బతుకుతున్నాం మేము, రోడ్డు మీద అది అందరికీ వర్తిస్తుంది. మేము ఓటేలే, మేము గవర్నమెంట్ కాదా? మేము ఏ ఓటేసిన తర్వాత సీట్ ఎక్కలేదా? ఏమిటికి ఎక్కినావు? అంత ముందుకు వచ్చి సొంతంగా ఒక్కరు ఎక్కకపోతుంది. మా అందరూ ఓట్లేసుకొని ఎందుకు ఎక్కావు సీటు? మీకేం లాభం ఉందో ఎక్కావు? నువ్వు ఎక్కిన తర్వాత మా గుండెలు గుచ్చుకుంటున్నావా? మా కడుపులో కొడతావా? ఇల్లు ఎక్కేస్తావా? ఏమిటికి? అప్పుడు రాజకీయం ఏం చేయలే? ఎన్నేళ్ళు పరిపాలించింది రాజకీయం అంతా? తెలుగుదేశం పరిపాలించింది, కాంగ్రెస్ అప్పుడు ఏం చేసింది, ఇప్పుడేం చేస్తుంది? వచ్చి కొత్త నీళ్ళలు తీసుకోవద్దు, ఓ కొంతమందిని వేల మందిని ఆలోచించి ఇది తప్ప ఒప్ప తీసుకో. నలుగురు బతారు, నలుగురు బాగుపడతారు. ఇది న్యాయం కాదు. వందల మంది వేల మంది ఏడుస్తారు. ఈ దేశానికి ఒక పాపమే శాపమే మారుతుంది, శాపంగా మారుతుంది.
పెద్ద పెద్దోళ్ళు
కరోనా కన్నా జాలి వచ్చి వదిలింది కానీ, కరోనా కన్నా జాలి వచ్చి వదిలింది కానీ ఈ గరీబుల పొట్టలు కొడితే మాత్రం పురుగులు పడి వస్తారు తెలుసా? కుటుంబాల కుటుంబాలకు పాపాలు తెలవకపోతే నేను మారిపేరు పెట్టుకుంటా తెలుసా? ఏదో ఒక రూపంలో ఇదంతా భస్మం అవుతుంది.
అదే మేమేం పీకలేమనే కదా, రోడ్ల మీద వాళ్ళు ఏం చేయలేరనే కదా.
గరీబుల జోలికి పోకండి, గరీబుల ఇండ్ల జోలికి పోకండి, ఉన్నోళ్ళు ఉంటారు మీరు చూసుకోండి, కానీ పొట్టల మీద మాత్రం కొట్టకండి.
దేశాలు
మీ కాళ్ళు మొత్తం రేవంత్ అన్న నువ్వు ఎక్కినంత మాత్రం మాకేం కాలేదు. మంచి చేయి, చెడు చేయి. వందల మంది ఏడుస్తారు, అఘోరిస్తారు, ఆలోచించు. అది నువ్వు సీట్లో కూర్చున్నంత మాత్రం నేను ఎక్కినా ఒక్క అందరు వేస్తారు, నువ్వు గెలిచినావన్నా, తను మమ్మల్ని తీసుకుపోయి ఏడేస్తున్నావన్నా, తర్వాత ఏ మొక్కం పెట్టుకొని వస్తావన్నా? ఓట్లేదని కాంగ్రెస్ అని పిలిస్తే మాత్రం మంచిగా ఉన్నదిగా. కాంగ్రెస్ అని పిలువ ఇప్పటి చివరు.